సో వరద బాధితులు కూడా సహాయం అందలేదు, ఎవరికి ఏ సహాయం అందట్లేదు. 100 రోజులు దాటిపోయినప్పటికీ కూడా ఒక్క అడుగు కూడా ఈ ప్రభుత్వం ముందుకు వేయలేక డైవర్షన్ చేసేటువంటి క్రమంలో ఈ విధంగా రకరకాల ఆరోపణలు చేస్తుంది అనేది శ్రీధర్ రెడ్డి గారు యొక్క అభిప్రాయం ప్రధానంగా. ఇంకొకటి, ఇప్పటి వరకు మరి 1,00,000 కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే ఈ పార్టీలు మాట్లాడారో, లీడర్లు మాట్లాడారో, ఏ కోర్టు చెప్పింది ఆయన 1,00,000 కోట్లు అవినీతి చేశాడు అనేది శ్రీధర్ రెడ్డి గారు బలంగా ఆరోపిస్తా ఉన్నారు.
ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు విమర్శించడమే లక్ష్యంగా వాస్తవాలను అంచనా వేసుకోవడము, జరిగినటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఊహించని పరిణామాల్లో వచ్చినటువంటి ఉధృతమైన వరదల కారణంగా నష్టపోయినటువంటి ప్రజలను పెద్ద మనసుతో ఆదుకోవడం, బాధ్యతాయుతంగా సకాలంలో స్పందించడం, కేవలం తాడేపల్లి గెస్ట్ హౌస్ కు తాడేపల్లి భవనానికి పరిమితం కాకుండా వెనువెంటనే ప్రజల మధ్యకెళ్ళి వాళ్ళకున్నటువంటి కష్టాలను క్షేత్రస్థాయిలో పరిశీలించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపల్ శాఖ అధికారులను కమిషన్లు వెనువెంటనే రప్పించి ఒక్కొక్క మున్సిపల్ కమిషనర్కి 4 వార్డులు 3 వార్డులు అప్పచెప్పి అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ నిర్వహణ కావచ్చు, నీటిని మంచినీటి సరఫరా కావచ్చు, అవసరమైన వేర ఆహార పొట్లాలు ఆహారాలు అందించడం కానీ ఇలాంటి రకాలైనటువంటి కార్యక్రమాలు వెను వెంటనే చేయడం కారణంగానే తక్కువ సమయంలో విజయవాడ కోలుకునింది. తక్కువ సమయంలో వీలైనంత తక్కువ నష్టంతో, నష్ట నివారణ తక్కువ నష్టంతోనే కోలుకుని జరిగింది. కాబట్టి సకాలంలో ప్రభుత్వం స్పందించింది, పనిచేసింది, దానికి అభినందించారు. ఒకవేళ అభినందించకపోయినా పర్లేదు, ఎందుకంటే ప్రతిపక్షం కాబట్టి అభినందించేటువంటి పెద్ద మనసు ఉండకపోవచ్చు. కానీ ఇవాళ మీరు
శాపనార్థాలు పెట్టద్దంటారు.
ఇచ్చినటువంటి ఆహార పొట్లాలు కేవలం పొట్లాల మీద మాత్రమే మీరు ధరలు ఖరీదు వేస్తారా? దాని లాజిస్టిక్స్, దానికి సంబంధించినటువంటి దాన్ని కలెక్ట్ చేయడము, సప్లై చేయడము, ఇవ్వడము, తీసుకురావడము, ఇవన్నీ కూడా మీరు గతంలో ఏదైనా పెద్ద మనిషితో సేవ చేసి ఉంటే, ఎందుకంటే ఓ సామెత ఉంది, పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో ప్రతి పనిలో అవినీతికి అలవాటు పడి దోచుకోవడం అలవాటుగా మారినటువంటి పరిస్థితుల్లో వీళ్ళు కూడా అదే రకంగా ప్రతి దాంట్లో దోచుకొని ఉంటారేమో అన్నట్టు అనుమానంతో.
అంటే వారు వైసీపీ గతంలో ఎక్కడ ఎవరికి హెల్ప్ చేయలేదంటారా మీరు?
ఎక్కడ చేశారండి మీరు? కరోనా సమయంలో మనం చూసాం, కేంద్ర ప్రభుత్వం ఇదోతంగా ఇచ్చేటువంటి ఈ వ్యాక్సిన్ల విషయంలో కానీ, మాస్కుల విషయంలో కానీ, ఇతర రాష్ట్రాల్లో జరిగేటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళు తీసుకునేటువంటి సరైన నిర్ణయాలు, గ్యాస్ కానీ సరైనటువంటి ఆక్సిజన్ సప్లై చేయకపోవడం, ఈ కారణంగా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ లో చూసాం. వీళ్ళు చాలా మంది ఇళ్లకే పరిమితమయ్యారు. ప్రాణాలకు తెగించి, ఆ రోజు ప్రాణాలకు తెగించి మా మాజీ మంత్రిని కూడా కరోనా సమయంలో సేవ చేస్తూ ప్రాణాలు అర్పించేట్టు దాదాపు 700 మంది బీజేపీ కార్యకర్తలు పోగొట్టుకున్న పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్, బీజేపీ లాంటి అనేక స్వచ్ఛంద సంస్థలు చాలా మంది పెద్ద మనసుతో వచ్చి ఆదుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన నిర్వహణ వల్ల కరోనా కాలం నుంచి గట్టెక్కలేదు. అదే విధంగా ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనుక ఖచ్చితంగా ఆదాయము అవినీతి ద్వారా వచ్చే ప్రతిఫలం తప్ప సేవ అనేటువంటి మాటకు దాని గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత వైఎస్ఆర్సీపీకి లేదు. ఎందుకంటే జరిగింది కేవలం 100 రోజుల పాలన జరిగింది. 100 రోజుల్లో నుంచి మీరు అప్పుడే రంధ్రాన్వేషణ చూస్తుంటే 5 సంవత్సరాల పాటు ప్రజలు అతి చాలా కష్టాలు అనుభవించారు.
అంటే ఎన్ని రోజుల సమయం కావాలి అంటారు శ్రీనివాస్ గారు?
పారిపోదామని పారిశ్రామికవేత్తలు రాష్ట్రం నుంచి పారిపోయేటువంటి ఒక దుస్థితి.
వ్యవస్థ గాడిలో పెట్టేందుకు ఈ ప్రభుత్వానికి ఎన్ని రోజుల సమయం? ఒక సంవత్సరం. సంవత్సరం తర్వాత ఈ ప్రతిపక్ష పార్టీ ఆరోపణలు చేస్తే సరిపోతుందంటారా ప్రజా వ్యతిరేక విధానాల మీద?
వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆరోపణలు చేయడానికి సరైనటువంటి అవకాశం నిజంగా ఏదన్నా తప్పు జరిగిన ఉన్నప్పుడు మొదటి రోజు కూడా నిలదీయచ్చు. అయితే మీరు చేసిన అధపాతానికి నెట్టివేసి ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడి మీద సుమారు 1,50,000 రూపాయల అప్పురుద్దినటువంటి ఘనత మీ ప్రభుత్వానికి. దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి అప్పుల ఊబిలోకి నెట్టేసి జీతాలు ఇవ్వడం కోసం అప్పులు చేశారు. ఇవాళ తిరిగి జీతాలు ఇవ్వాలంటే అప్పు, మీరు చేసిన అప్పులకు వడ్డీలు కట్టేటువంటి బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం మీద ఉంది. వీటన్నిటిని ఆర్థిక పరిస్థితిని గాడిలోకి తీసుకురావాలి. జీతాలు మీకులాగా రెండో వారం దాకా జీతాలు ఇవ్వలేదు, రోడ్డు ఎక్కట్లేదే. 1వ తారీఖు 31వ తారీఖు మొదటి వారంలో జీతాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఆదాయాన్ని సమకూర్చుకుంటూ కొత్తదైనటువంటి ఆదాయ మార్గాల అన్వేషణ చేస్తూ ఆర్థిక పరిపుష్టి దిశగా
సో ఈరోజు 1వ తారీఖు కదా, సో ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులందరికీ దాదాపుగా జీతాలు పడ్డాయి అనుకోవచ్చా సార్?
దాదాపుగా అందరికి జీతాలు పడ్డాయి. ముందులాగా రెండో
యా శ్రీధర్ రెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి. యా మీరు మాట్లాడండి, సామంచి గారు మాట్లాడండి.
వారం మూడో దాకా ఇక్కడెక్కడ రోడ్ల మీదకి రాలేదు కదా.
Yes yes yes.
జీతాలు ఇవ్వండి ప్రభు అని దేహి అనేటువంటి ప్రాధేయపడినటువంటి రాష్ట్రం గతంలో ఆంధ్రప్రదేశ్ ఒకటే.
సామంచి గారు చెప్తున్నట్టు.
కాబట్టి గతాన్ని పూర్తిగా మర్చిపోవద్దు. కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి, వేచి చూడాలి. ఖచ్చితంగా మీకు అన్ని అంటే విమర్శతే చేయడం కాదు, మీకు సద్విమర్శలు చేయండి. ఏదైనా అవసరం ఉన్నప్పుడు లోటుపాట్లు ఉన్నప్పుడు సరిదిద్దుకునే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కేవలం అధికారం ఉందని చెప్పి ప్రతిదాన్ని తప్పు పట్టడం కాదు. మీరు చెప్పేటువంటి వాటిల్లో వాస్తవికత, హేతుబద్ధత ఉంటే దాన్ని అనుసరించి సరిదిద్దుకునేటువంటి బాధ్యత మా మీద కూడా, ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ దిశగా ఒక నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేస్తే స్వీకరించేందుకు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంతేగాని గుడ్డగాల్చి నెత్తనేసేటువంటి విమర్శలు చేస్తే స్వీకరించడం సిద్ధంగా లేదు, అంతేనా?
ఆ పని మానుకోండి అంటున్నా. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా కొంత మీ ప్రవర్తనలో మీ ఆలోచన
అండ్ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారనా? ఆ విధమైనటువంటి విమర్శలు వారు చేస్తున్నారనా?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి విషయంలో కూడా వేచి చూసేటువంటి అలవాటు లేదు, సహనం లేదు, ఓర్పు లేదు. అధికారాన్ని కోల్పోయినటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ లో రెచ్చిపోతున్నారు తప్ప ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసా వహించాలి, వేచి చూడాలనేటువంటి ఓర్పు కనిపించడం లేదు.
రైట్. ఆనంద్ సాగర్ గారు.
ఇప్పుడు పిల్లి పిల్లలు పెట్టడానికి 3 నెలలు టైం తీసుకుంటుంది సార్.
అవును.
కాబట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చిన 200 రోజుల వరకు వీళ్ళు ఇచ్చింది ఏంటో తెలుసండి? కేవలం పింఛను 250 రూపాయలు పెంచారు.
7 నెలలు టైం తీసుకున్నారు వీళ్ళు ఆ ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి, అమ్మఒడికి డబ్బులు వేయడానికి. 7 నెలలు అండి.
సో మీకు సంవత్సరం సరిపోద్దా?
200 రోజుల దాకా వీళ్ళు ఇచ్చింది కేవలం 250 రూపాయలు పెంచిన అది 1000 పెంచిందని చెప్పి అక్కడ కూడా అబద్ధం, వెంటనే దొంగ సంతకం, ఫస్ట్ సంతకం అని చెప్పి 1000 రూపాయలది 250 చేశారు.
అంటే అప్పుడు ఆయన జగన్ గారు పెంచుకుంటూ పోతామన్నారు కదా, ఒక్కసారి పెంచుతామన్నా పెంచుకుంటూ పోతాం.
ఇంకోటి, ఈ దేశంలో అది ఎప్పుడన్నారండి? ముఖ్యమంత్రి అయ్యాక అన్నారు, ముఖ్యమంత్రి అయ్యాక అన్నారు. ఇప్పుడు మాట మార్చి మడం తిప్పి తోక ముడిచి అప్పుడు అన్నారు. ఓకే, జరిగింది.
ఆనంద్ సాగర్ గారు, ఆనంద్ సాగర్ గారు,
5 ఏళ్లలో వాళ్ళు పెంచిన పింఛన్ ఎంత అంటే 1000 రూపాయలు 5 ఏళ్లలో వాళ్ళు పెంచింది. ఇంకొకటి ఏంటంటే ఈ దేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొన్న ఎన్నికల్లో ఆయన అఫిడవిట్ లో ఆయన పేర్కొన్న ధనం ఎంత, ఆయన ఆస్తి ఎంత, ఆయన ఇచ్చిన విరాళం ఎంత, ఇప్పుడు కోటి రూపాయలు ఎవరికి ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు? ఇది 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 చిత్తశుద్ధి గల నాయకుడు.
కాదు, ఇప్పుడు మీకు చెప్పాలా ఎక్కడిచ్చారు ఏంటనేది మీకు చెప్పాలా అనేది శ్రీధర్ రెడ్డి గారు అనుకుంటా ఉన్నారు.
ఇది నాకు చెప్పడం ఏంటంటే ప్రజలకు తెలియాలి కదా.
అదే ఇప్పుడు భోజనాలు వాటికి సంబంధించినటువంటి వాటర్ ప్యాకెట్లు ఇచ్చామని చెప్తా ఉన్నారు కదా.
నాకు చెప్పమా, నా ఒక్కడికి చెప్పమని అంటావా? ఇది ప్రజాస్వామ్యం. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల శాసనసభ్యుడు. కనీసం పులివెందుల్లో అక్కడనే ఇచ్చాడా? పోయిన కోటి రూపాయలు ఆ కలెక్టర్కో లేకపోతే ఆర్డీఓకో ఎవరికైనా ఇచ్చాడా? ముఖ్యమంత్రి ఫండ్ రిలీఫ్ ఫండ్ అయితే పంపలేదు, మరి ఎక్కడ ఇచ్చాడు కోటి రూపాయలు? ఇటువంటి వ్యక్తులు కబుర్లు చెప్పడానికి, కాలయాపన చేయడానికి, విషం కక్కడానికి, బురద జల్లడానికి సరిపోతారు తప్ప ప్రజలకు మేలు కోరి ప్రజల కోసం ఆలోచించే ముఖ్యమంత్రి కాదని తేల్చేశారు ప్రజలు. అతని నాయకత్వాన్ని ఎవరు కోరుకోవట్లేదు. వాళ్ళు కలలు కంటున్నారు, ఒక కబుర్లు చెప్తున్నారు, ప్రభుత్వం మీద కహానీలు చెప్తున్నారు, బురద జల్లుతున్నారు, మేము మహాపతివ్రతలం అంటున్నారు. వాళ్ళ పాతివ్రత్యాన్ని ప్రజలు చవి చూశారు, రుచి చూశారు, వాసన చూశారు, అన్ని చూశారు.
మీరు అన్ని చూసానా?
పాపం కుర్రాడు
2019లో మీకు ఆ రిజల్ట్ వచ్చింది.
అది ఆయన మాట్లాడొద్దని చెప్పండి, ఆయన ఇంటర్వ్యూ అవుతున్నాడు, మాట్లాడొద్దని చెప్పండి.
కాదు, అన్నీ చూసే మీకు 2019లో ఆ రిజల్ట్ వచ్చిందా అంటున్నారు.
ఏమండి, 2019లో మాకు వచ్చింది, కుర్రాడు రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో ఉద్ధరిస్తాడని ఇచ్చారు. ఏం చేశాడు కుర్రాడని ఇస్తే? కాలుతో తన్నుకున్నాడు. ఇచ్చిన 151 సీట్లు ఇస్తే కాలుతో తన్నుకున్నాడు. చేతకాక, చేతగాని తనం, అహంకారం, అవివేకం, అజ్ఞానం,
మీరు అలాగే 2019లో, 2004లో, 2019
కక్ష, ఈర్ష్య, ద్వేషం, ప్రతీకారం, ఇవన్నీ తనలో ఇముడ్చుకుని రగిలిపోయి ఎప్పుడు చూడండి మీ ప్రజల ముందుకు వస్తే ఏం మాట్లాడేవాడు? జగన్ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేవాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడేవాడు. అదా ఏ రోజన్నా ఒక శాఖ మీద సమీక్ష పెట్టి మాట్లాడేటండి? ఒక్క అధికారిని పిలిచి కనీసం 25 జిల్లాలు పెట్టాడు. 25 జిల్లాల కలెక్టర్లు పిలిచి ఎప్పుడన్నా ఒక సమీక్ష పెట్టాడా? ఏ మంత్రి అయినా వాళ్ళ శాఖ మీద సమీక్ష పెట్టారా? ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో సమీక్ష పెట్టాడు కనీసం ఎంఆర్ఓలతోటి వాళ్ళతోటి? ఎప్పుడైనా ప్రభుత్వం ఒక ప్రభుత్వ తీరుగా 5 ఏళ్ళు నడిచిందా? దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, హైరార్కీ ప్రాసెస్ ఉంటుంది.
ఎక్కడా కూడా ఎప్పుడూ ఏ సమావేశాలు జరిగాయి కాదు.
రైట్, ఫైనల్గా మన చర్చకు సంబంధించిన అంశం కంక్లూజన్ ఇవ్వండి ఆనంద్ సాగర్ గారు.
అధికారులకు సంబంధించి
సో ఇప్పుడు సిట్టు దర్యాప్తు మళ్ళీ ఎప్పుడు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంటుంది? ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేది, మరి దాన్ని నిరూపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ప్రభుత్వం నెక్స్ట్ ఏం చేయబోతా ఉంది?
ప్రభుత్వం దగ్గర లడ్డూ నాణ్యత రిపోర్ట్ ఉంది, నెయ్యి నాణ్యత రిపోర్ట్ ఉంది.
ఓకే
తిరుమల తిరుపతి కొండపై 5 ఏళ్లు యథేచ్ఛగా జరిగినటువంటి అక్రమ వ్యాపార సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి,
గుడ్ ఈవినింగ్ సీతారాం గారు.
ఓకే
కల్తీ వ్యాపారం అన్ని రిపోర్ట్లు ఉన్నాయి.
సరే సరే సరే, నేను లైక్.
కాబట్టి దానితో పాటు ఈ రాష్ట్రంలో ఏ విధంగా హైందవ భావజాలాన్ని ఒక కన్వర్టెడ్ క్రిస్టియన్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కాడో, గుళ్ళు ఏ విధంగా నాశనం చేశాడో, రథాలు తగలబడిపోయాయి, రాముడు తల ఎగిరి పడిపోయింది, ఏ విధంగా చిన్నాభిన్నమైపోయాయో, దాతలు ఇచ్చిన వందలాది ఎకరాలు ఉన్నటువంటి దేవుడు మాన్యాలు ఉన్నటువంటి గుళ్ళకి రూపాయి ఇవ్వలేదు, పాస్టర్లకు 5,000 ఇచ్చాడు.
రైట్ రైట్
ఇదండి ఆయన ధర్మం.
రైట్. సో ఇప్పుడు మీరు